అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమానైతే అందజేస్తుందండి. ఈ ఆరోగ్య బీమాను పొందాలంటే మనకి ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ హాస్పిటల్స్లో ఇది కవర్ అవుతుంది, ఏ ఏ రోగాలకు మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అవి మొత్తం ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రిప్షన్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతాయి. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. మీరు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవి మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ పథకం పేరు ఎన్ డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య వైద్య సేవ అండి. ఈ పథకం మనందరికీ Arogyasri పథకంగా పరిచయమైన పథకమే. ఈ పథకాన్ని పది లక్షలుగా ఉన్న పథకాన్ని పది లక్షలు బెనిఫిట్స్ పొందే పథకాన్ని ఇరవై ఐదు లక్షల వరకు పెంచడం అయితే జరిగింది. ఇంతకుముందు అయితే Arogyasri పది లక్షల వరకు ఉండేదండి. అదే Arogyasri పథకాన్ని ఇప్పుడు ఇరవై ఐదు లక్షల వరకు పెంచడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా ఒక కుటుంబంలో గరిష్టంగా ఇరవై ఐదు లక్షల వరకు మనము బెనిఫిట్స్ అయితే పొందొచ్చు అనమాట. అంటే ఇరవై ఐదు లక్షల వరకు హాస్పిటల్ బిల్స్ ఏ వచ్చినా దాన్ని ప్రభుత్వమే భరిస్తుంది. ఈ పథకం ద్వారా మన రాష్ట్రంలో ఎంపిక చేయబడిన ప్రైవేట్ హాస్పిటల్స్, మన రాష్ట్రంలోనే కాదండి, దేశంలోని ఎంపిక చేయబడిన ప్రైవేట్ హాస్పిటల్స్లో మనము ఇరవై ఐదు లక్షల వరకు ఈ బీమానైతే పొందొచ్చండి. క్యాష్లెస్ ట్రీట్మెంట్ను మనం పొందొచ్చండి. అంటే ఇరవై ఐదు లక్షల వరకు మనం ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. దీనికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ అయిందండి. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులు అని మనం చూద్దామండి. ఈ పథకానికి తెల్ల RationCard కలిగిన అందరూ అర్హులు. Arogyasri కార్డు కూడా కలిగి ఉండాలి. Arogyasri కార్డు లేని వాళ్ళకు కూడా మన గవర్నమెంట్ కొన్ని సర్వీసెస్, ఎమర్జెన్సీ సర్వీసెస్ని అయితే తీసుకోవడం జరుగుతుందండి. Arogyasri కార్డు ఉన్న వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లము ఉండదు. డైరెక్ట్గా మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎటువంటి క్యాష్ మనం చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదండి. ప్రభుత్వం ఇచ్చిన Arogyasri కార్డులు కూడా మనకు చెల్లుబాటు అయితే అవుతాయండి. త్వరలోనే ఈ ప్రభుత్వం కూడా Arogyasri కార్డులను ఇవ్వబోతోందండి. దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ జరుగుతోంది. RationCard, కొత్త RationCard ఇచ్చిన తర్వాత Arogyasri కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఇచ్చినప్పుడు తప్పకుండా తీసుకోండి. ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మనము బెనిఫిట్స్ అయితే పొందొచ్చు అనమాట. కార్డులు ఇచ్చినప్పుడు మనము గవర్నమెంట్ ఈ కార్డ్స్ని ఇచ్చినట్లయితే నేను వీడియో అప్డేట్ చేస్తానండి. దాన్ని మీరు సచివాలయంలో వెళ్ళి తీసుకోవచ్చు, లేదా అప్పటికి గ్రామ సేవకు, వార్డు సేవకులు వచ్చి ఉంటే వాళ్ళ ద్వారా కూడా మనం ఈ కార్డులను అయితే పొందొచ్చు అనమాట. మీరు ఇంకా నా వీడియోను లైక్ చేయనట్టయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఒకవేళ మీరు Arogyasri కార్డును కలిగి ఉండకుండా కేవలం RationCard ను మాత్రమే కలిగి ఉంటే, అంటే కొంతమందికి కేవలం RationCard మాత్రమే ఉంటుందండి, అలాంటి వాళ్ళు కొన్ని సర్వీసెస్, ఎమర్జెన్సీ సర్వీసెస్ పొందొచ్చు అనమాట. సమ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ సర్జరీకి సంబంధించిన ఎమర్జెన్సీ సర్వీస్ ఉంటుంది, బైపాస్ సర్జరీ చేయించుకోవాలి, అలాంటి టైంలో మన సర్వీసెస్ను అందజేస్తుందండి మన ప్రభుత్వం. మన నేను చెప్పబోయే ప్రొసీజర్ను ఫాలో అవ్వండి. మీరు ఎలిజిబులా కాదా, మీకు సంబంధించిన రోగం ట్రీట్మెంట్కి ఇవ్వడం జరుగుతుందా లేదా అనేది మీకు తెలుస్తుంది అనమాట. ముందుగా ఈ పథకానికి అర్హులో కాదో తెలుసుకోవాలంటే మీ ఫోన్ నుంచి వన్ జీరో ఫోర్కి కాల్ చేయండి. వన్ జీరో ఫోర్కి కాల్ చేసిన తర్వాత వాళ్ళు వన్ వన్ పైన ప్రెస్ చేయమంటారు. తర్వాత కాల్ సెంటర్ వాళ్ళకు కాల్ అయితే కనెక్ట్ అవుతుంది. కాల్ సెంటర్ వాళ్ళకు కనెక్ట్ అయిన తర్వాత మనకు కావాల్సిన సమాచారాన్ని అయితే పొందొచ్చు. వాళ్ళు మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారో మన డీటెయిల్స్ అయితే అడుగుతారండి. తర్వాత మన ఆధార్ నంబర్ అయితే అడుగుతారు, పేషెంట్ యొక్క ఆధార్ నంబరు. పేషెంట్ యొక్క ఆధార్ నంబర్ను పరిశీలించి వాళ్ళు ఈ ఈ పథకానికి వాళ్ళు అర్హులో కాదు, అంటే RationCard కనెక్ట్ అయి ఉందా లేదా అని చెక్ చేసి ఈ పథకానికి అర్హులో కాదో మనకు పూర్తి వివరాలను అయితే తెలియజేయడం జరుగుతుంది. మీకు Arogyasri కార్డు ఉన్నట్టయితే వాళ్ళకు ఖచ్చితంగా Arogyasri కార్డు ఉంది అని మాత్రం చెప్పేది మర్చిపోకండి. ఇక ఈ పథకం ద్వారా ఏ రోగాలు మనకు కవర్ అవుతాయి, ఏ బెనిఫిట్స్ మనం పొందొచ్చు అంటే నేను అన్నీ చెప్పనండి. కొన్ని రోగాలు, కొన్ని ఇంపార్టెంట్ రోగాలు మాత్రమే చెప్తాను, వాటికి సంబంధించి కవర్ అయితే అవుతుంది. మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వన్ జీరో ఫోర్కి ఫోన్ చేసినట్టయితే మీకు సంబంధించిన స్పెషాలిటీ కవర్ అవుతుందో లేదో వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కార్డియాలజీ అండి, అంటే గుండెకి సంబంధించిన వ్యాధులకి ఈ పథకం కవర్ అవుతుందండి. తర్వాత క్రిటికల్ కేర్, ఏదైనా ఎమర్జెన్సీ సర్వీసెస్ ఉంటే దానికి సంబంధించిన క్రిటికల్ కేరు. డెర్మటాలజీ అంటే చర్మానికి సంబంధించిన ఏవైనా రోగాలు ఉన్నప్పుడు దాన్ని కూడా కవర్ అవుతుందండి. ఈఎన్టీ సర్జరీ అంటే చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన సర్జరీసు. తర్వాత జనరల్ సర్జరీసు, ఏవైనా చిన్న చిన్న జనరల్ సర్జరీస్ ఉంటాయి కదండి, అలాంటి సర్జరీసు. యూరినరీ సర్జరీసు అంటే మెడికల్ ఆంకాలజీ అంటే క్యాన్సర్కి సంబంధించిన surgeries. Neuro surgery, ophthalmology surgery, ophthalmology surgeries అంటే కంటికి సంబంధించిన ఏవైనా సర్జరీసు. న్యూరో న్యూరో సర్జరీస్ అంటే మెదడుకు సంబంధించిన సర్జరీస్ అన్నమాట. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే అవయవాలు మార్పిడి. తర్వాత ఆర్థోపెడిక్ సర్జరీస్ అంటే మోకాలకు, ఎముకలకు సంబంధించిన సర్జరీసు. పీడియాట్రిక్స్ అంటే పిల్లలకు సంబంధించిన surgeries. Plastic surgeries, radiation oncology, ఇలాంటి సర్వీసెస్ ఇంకా చాలా ఉన్నాయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మీరు వన్ జీరో ఫోర్కి ఫోన్ చేస్తే మీకు మీది మీ రోగం కవర్ అవుతుందా లేదా అనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ఏ హాస్పిటల్స్లో చూపించుకోవాలంటే ఎంపిక చేసిన ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడైనా మీరు చూపించుకోవచ్చండి. మన రాష్ట్రంలోనే కాకుండా హైదరాబాద్, బెంగళూరు లాంటి ప్రదేశాల్లోని హాస్పిటల్స్లో కూడా కొన్ని ఎంపిక చేసిన హాస్పిటల్స్లో మనం ఈ సర్వీసెస్ను పొందొచ్చండి. ఈ సర్వీసెస్ పూర్తిగా ఉచితమండి. మనం ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ హాస్పిటల్స్కు వెళ్ళినప్పుడు మనకు వైద్యమిత్ర అనే హెల్ప్ డెస్క్ ఉంటుందండి. వైద్యమిత్ర వాళ్ళు ఉంటారు, ఇన్సూరెన్స్ వాళ్ళు. వీళ్ళు హెల్ప్ డెస్క్లో మనకు కావాల్సిన అన్ని డీటెయిల్స్ ఇస్తారు. మనకు ఎలా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, అన్ని డాక్యుమెంట్స్ని మనం సబ్మిట్ చేసిన తర్వాత మనకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదు. అవసరమైన పరీక్షలన్నింటినీ ఉచితంగా చేస్తారు. ఉచితంగానే ట్రీట్మెంట్కు ఉన్నంత వరకు ఉచితంగానే మందులు ఇస్తారు. ట్రీట్మెంట్ అయిపోయి డిశ్చార్జ్ అయిన తర్వాత పది రోజులకు సరిపడా మందులను అయితే ఇస్తారు. ట్రీట్మెంట్ కాలంలో మనకు ఫుడ్ ప్రొవైడ్ చేస్తారంటే ఉచితంగా భోజనం కూడా పెడతారండి. అంతేకాకుండా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళే ముందు మనకు ఛార్జెస్ కోసం కొంత అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అంటే రాను పోను ఛార్జీలను కూడా ప్రభుత్వమే భరిస్తుందన్నమాట. ఇదండి ఈ పథకానికి సంబంధించిన సమాచారము. ఇరవై ఐదు లక్షల వరకు మనము బెనిఫిట్స్ అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నప్పటికీ వన్ జీరో ఫోర్కి ఫోన్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే పొందగలరు. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ప్రభు ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకాల యొక్క సమాచారాన్ని మిస్ అవ్వకుండా చూస్తారు. Thank you very much.